Nellore నగరంలోని స్థానిక current office centre railway gate రోడ్డులో టీడీపీ నాయకులు మాతంగి కృష్ణ చైతన్యలు నూతనంగా ఏర్పాటు చేసిన చైతన్య డెవలపర్స్ అండ్ ఫైనాన్స్ ను నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గురువారం ప్రారంభించారు. అలాగే ప్రారంభ కార్యక్రమానికి కార్పొరేటర్ బద్దెపూడి గిరి, టీడీపీ ఎస్సీసెల్ జిల్లా అధ్యక్షుడు కాకి ప్రసాదు, టీడీపీ జిల్లా media coordinator Jaladdaki Sudhakar, SC ST BC minority welfare association నేతలు డేగ రఘువేంద్ర, విజయ్ కుమార్, సీమాంధ్ర ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు పందింటి సుబ్బయ్య మాదిగ, మన ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు Pallala Srinivasulu, TDP cluster incharge Sabir Khan, Seshu Yadav, Sekhar, Kudumula Subbarao తదితరులు హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ టీడీపీలో పనిచేస్తూనే అనేక సమస్యలపై పనిచేస్తున్న మాతంగి కృష్ణ నూతనంగా ప్రారంభించిన చైతన్య డెవలపర్స్ అండ్ ఫైనాన్స్ మంచి అభివృద్ధి చెందాలన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు బంధుమిత్రులు పాల్గొన్నారు.
పరబ్రహ్మణే స్వాహ. తాంబూలం సమర్పయామి నీరాజనో. ఓం యో నమస్తే రుద్రరూపేభ్యః.
వేసాను.
ఇక్కడ తగులుకోని చిన్న కొంకిది పైన.
అది తీసే, అది తీసే. All the best Krishna.
అంతే అంతే, రెండు ఒకే దగ్గర పెట్టండి, మళ్ళీ అన్ని పెట్టాలి కదా. అందుకని యాక్షన్ తీసుకొని అన్ని దేవుళ్ళ మీద తీసుకో. ఏదో అన్నట్టు కనిపిస్తుంది. ఒక గుడ్డ ఒకటి పెట్టుకోండి, లేకపోతే దాని మీద అంతా తుడిచేదాన్ని. అది ఈ పుష్పాలు వేయండి. ఒక 5 నిమిషాలు బాబు, మళ్ళీ ఇచ్చేస్తారేమో.
లేదు, పెట్టుకుంటున్నాను.
మదవ్యో సానేతి ఏకదా బ్రహ్మణపహారతి ఏకదైవ యజమానాయుష్దేశో దదాతి. రాజాదిరాజాయ ప్రసహ్య సాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే సమేకాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దదాతు. కుబేరాం రతిభూతేషు గుహాయాం విష్ణుమూర్తి. తీసుకుంటారు, తీసుకోండి. ఎవరు తీసుకోవాలి?
ఓకే.
అదే.
స్వామి సైడ్కి పెట్టేస్తున్నాను.
తీసుకో.
నాకు బాటిల్ కావాల్సి ఉంటే ఒక 10 కేసులు పంపిస్తానన్నారా? నువ్వు లైన్ అయ్యి చెప్తా.
ఇప్పుడు బయట బయట దాని దగ్గర పోండి, దాని దగ్గర పోండి. ఓకే. తీసుకో ఫోటో. భర్గో దేవస్య ధీమహి ప్రాణాయ సోద పరబ్రహ్మణే స్వాహ. తాంబూలం సమర్పయామి నీరాజనో. ఓం యో నమస్తే రుద్రరూపేభ్యః. ప్రసాదం ప్రసాదం.
ఇక్కడ తగులుకోని చిన్న వంకిది పైన.
అది తీసే, అది తీసే.
అందరికీ నమస్కారం. ఈరోజు చైతన్య డెవలపర్స్ అండ్ ఫైనాన్స్ ఈరోజు నూతన ప్రారంభించడం జరిగింది. రూరల్ నియోజకవర్గ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఈ ఒక ఆఫీస్ని ప్రారంభించడం చాలా సంతోషం. ఎందుకంటే చాలామంది అందరూ కూడా ఆయన ఆఫీసులన్నీ కూడా ఓపెనింగ్ చేసి అన్నీ కూడా సక్సెస్ అవుతున్నాయని. దాంట్లో భాగంగా ఈరోజు కూడా మా ఆఫీసు నేను మా కుమారుడు చైతన్య ఇద్దరం కలిసి ఈరోజు ఇక్కడ ఆఫీస్ పెట్టడం జరిగింది. ఆ ఓపెనింగ్ ఆయన వచ్చి ఓపెనింగ్ చేసి బాగా అభివృద్ధి చెందాలని చెప్పేసి ఆయన కోరుకోవడం, అదేవిధంగా నా మిత్రులు అందరూ కూడా ప్రతి ఒక్కరూ ఇక్కడికి వచ్చేసినటువంటి అందరికీ ఆఫీస్కి వచ్చి నాకు మరి అందరూ శుభాకాంక్షలు తెలిపినందుకు ప్రతి ఒక్కరికి వచ్చేసినటువంటి అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఈ దినం చాలా సంతోషకరమైనటువంటి దినం. ఎందుకంటే చైతన్య డెవలపర్స్ అండ్ ఫైనాన్స్ కంపెనీ ఇక్కడ ఏర్పాటు చేయడం, దానికి ముఖ్యంగా మన యొక్క శాసనసభ్యులైనటువంటి శ్రీధర్ రెడ్డి గారు రావడం, తర్వాత మిత్ర బృందం అంతా కూడా రావడం చాలా ఆనందదాయకం. అలాగే ఇక్కడ ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి వ్యక్తి మన యొక్క మాతంగి కృష్ణ గారు, ఆయన తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి అయినటువంటి చైతన్య గారి మాతంగి కృష్ణ గారి కుమారుడు చైతన్య. కాబట్టి ఇది ముందు ముందు కూడా ఎంతో అభివృద్ధి సాధించి గొప్ప విజయాలు సాధిస్తుందని చెప్పేసి మేము అనుకుంటూ ఉన్నాము. కాబట్టి ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ మిత్రులకు అందరికీ వివిధ సంఘాల నాయకులు అందరూ కూడా రావడం జరిగింది. చాలా సంతోషం. ఈ ముఖ్య కార్యక్రమాన్ని విజయవంతంగా సక్సెస్ చేసినందుకు మాతంగి కృష్ణ గారికి, వాళ్ళ కుమారుడు చైతన్య గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు కరెంట్ ఆఫీసు ప్రాంతంలో మా మిత్రుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఎస్సీసీఎల్ అధికార ప్రతినిధి మాతంగి కృష్ణ వారి తనయుడితో చైతన్య డెవలపర్స్ మరి ఫైనాన్స్ కంపెనీ ఈరోజు ప్రారంభించడం జరిగింది. కేవలం మాతంగి కృష్ణ గారు గతంలో కూడా రాజకీయాల్లో ఉంటూ కూడా ఇదే ఫైనాన్స్ కంపెనీని నడపడం జరిగింది. పార్టీలో క్రియాశీలక కార్యక్రమాలు రీత్యా ఈ ఫైనాన్స్ కంపెనీ కొన్ని సంవత్సరాలు ఇతరులు చేయడం మొదలుపెట్టారు. అయితే ఈ యొక్క ఫైనాన్స్ కంపెనీ మళ్ళా పునఃప్రారంభించడానికి ముఖ్య కారణం మాతంగి కృష్ణ తనయుడు కూడా ఎల్ఎల్బి చదవటం, వాళ్ళ స్నేహితులు కూడా అందరూ కలిసికట్టుగా ఈ యొక్క ఫైనాన్స్ కంపెనీ ప్రారంభించడం. ఇక్కడ ఫైనాన్స్ ఒకటే కాదు, ఏదైనా రియల్ ఎస్టేట్, ఏదైనా నూతనంగా వేస్తున్నటువంటి రియల్ ఎస్టేట్ కానివ్వండి, వాటి మీద కూడా వీళ్ళకి పూర్తి అవగాహన ఉన్నది. చిన్నపాటి మైక్రో ఫైనాన్సులు, ఒక సామాన్య మధ్యతరగతి కుటుంబాలు మైక్రో ఫైనాన్సులకి బారిన పడి ఇబ్బంది పడకుండా బ్యాంకుల ద్వారా కూడా చాలామంది వీటిని ప్రోత్సహించే పరిస్థితి చాలా తక్కువ ఉంది. కానీ ఇక్కడ బ్యాంకులు కూడా ప్రోత్సహించి చిన్నపాటి లోన్లు కూడా ఇక్కడ ఇప్పించడం జరుగుతుంది. వీటికి రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ముఖ్య అతిథిగా పాల్గొని ప్రారంభించినారు. వారి ఆశీస్సులు కూడా ఉన్నాయి. అయితే ఈ యొక్క ఫైనాన్స్ కంపెనీ దినదిన అభివృద్ధి చెందుతూ మాతన కృష్ణ గారు, అలాగే వాళ్ళ తనయుడు చైతన్య, అలాగే వాళ్ళ సహచరులు అందరూ ఈ యొక్క ఫైనాన్స్ కంపెనీ మంచి పేరు రావాలని చెప్పి అందరూ వీటిని సద్వినియోగపరచుకోవాలని చెప్పి మరొకసారి నూతనంగా ఈ యొక్క ఫైనాన్స్ కంపెనీ ప్రారంభించినటువంటి మాతం కృష్ణ గారికి, వారి తనయుడు చైతన్యకి, వాళ్ళ మిత్రులకి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.